గత ఎన్నికల్లో వైసీపీ చేసిన అక్రమాల మీద చర్యలు తీసుకుంటామనే ఎజెండాతోనే మీరు ఎన్నికల్లో వచ్చారు. గెలిచిన తర్వాత వైసీపీలో అక్రమాలు చేసిన వాళ్ళనే మీ వెంట పెట్టి తిరుగుతున్నారు. ప్రజలు వాళ్ళు వద్దనుకుని మీకు ఓటేశారు. మీరు మళ్ళీ వాళ్ళనే వెనకేసుకుని తిరిగితే ప్రజల్లో కూడా వేరే రకంగా పోతుంది సార్.
మీరు అనేటటువంటి ఇప్పుడు నా దగ్గరికి ఎవరన్నా వస్తే నేను సూటిగా ప్రశ్నిస్తాను వాళ్ళని, వైఎస్ఆర్సీపీ లీడర్లు అయినా ఇంకో పార్టీ నుంచి న్యూట్రల్ నుంచి అయినా సరే, అయ్యా నీ మీద ఆరోపణలు వాళ్ళంతా చెప్పేది ఒకటే, అయ్యా గత ఎమ్మెల్యే ఇంతకుముందు ఉన్నటువంటి ఎక్స్ఎమ్మెల్యే మా పేర్లు చెప్పి మమ్మల్ని ముందు పెట్టి మమ్మల్ని బూచిలుగా చూపించి దుర్మార్గ పనులు చేశాడు, వాటిని మేము కూడా తట్టుకోలేకపోతా ఉన్నాము, మేము కూడా అపనింద మోయాల్సి వచ్చింది, మీరు ఒకసారి మాకు అవకాశం ఇచ్చి చూడండి, మేము మంచి లీడర్లుగా ఎదగాలనే మాకు కూడా ఉండేది, ఎవరు ఇటువంటి అభి అపనిందలు తీసుకోవాలనుకుంటాం, కాబట్టి మాకు అవకాశం ఇవ్వండి అని అడుగుతా ఉన్నాను. వాళ్ళు చెప్పింది వినాలన్నా బయట మాట్లాడే వాళ్ళ గురించి వినాలన్నా కూడా నాకు అర్థం కాదు. కాబట్టి తప్పనిసరిగా ఎవరైనా అవకాశం.